జీవితంలో ఎవరైనా ఏ స్థాయికి ఎదిగినా వారికి మార్గదర్శకులు ఉపాధ్యాయులేనన్నారు బీజేఎల్పీ నేత alleti maheshwar reddy. తల్లిదండ్రులు తొలి గురువులైతే ఉపాధ్యాయులు విజ్ఞానాన్ని అందించి తమకంటే ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకునేవారని గుర్తు చేశారు. గతంతో పోల్చుకుంటే ప్రస్తుతం ఉపాధ్యాయులకు తగిన గుర్తింపు, గౌరవం లభించడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయులు నేర్పిన పాఠాలతోనే తాను క్రమశిక్షణను అలవర్చుకుని ఈ స్థాయికి ఎదిగానని చెప్పారు. టీచర్స్ డే సందర్భంగా బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డితో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
మనతోటి నిర్మల్ ఎమ్మెల్యే, అదేవిధంగా బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఉన్నారు. తన జీవితంలో ఉపాధ్యాయులతో ఎలాంటి అనుబంధం ఉందనే విషయాన్ని తెలుసుకుందాం. సార్, మీరు అంటే విద్యార్థి దశ నుండి ఈ స్థాయికి వచ్చే వరకు మీ విద్యార్థి దశలో ఉన్నటువంటి టీచర్ల పాత్ర ఏ విధంగా ఉంది, ప్రస్తుతం అంటే మీకు ఆ గుర్తులు అనుభవాలు ఏమైనా ఉంటే చెప్పండి.
ఎవరికైనా డెఫినెట్గా టీచర్స్ పాత్ర పెద్దదే ఉంటుంది. మనకు విద్య నేర్పించినటువంటి గురువులు వారు ముఖ్యంగా స్కూలింగ్ ఏజ్లో డెఫినెట్గా వాళ్ళు చేసినటువంటి, వాళ్ళు మనం ట్యూన్ చేసినటువంటి, మన విద్య నేర్పించినటువంటి గురువులు మనం ఎప్పుడూ మర్చిపోలేము. అదే మాదిరిగా జనరల్గా స్కూల్లో కానీ, తర్వాత కాలేజెస్లో వచ్చేటువంటి సమయంలో వచ్చేటువంటి లెక్చరర్స్ కానీ, తర్వాత ప్రొఫెసర్స్ కానీ, మరి వాళ్ళకన్నా ఎక్కువ కూడా ముఖ్యంగా స్కూల్లో మనకు విద్య నేర్పించినటువంటి గురువులే ఎక్కువగా మనకు గుర్తుంటారు. ఆ చైల్డ్హుడ్లో ఉన్నటువంటి మెమరీస్ కూడా డెఫినెట్గా ఉంటాయి. గతంలో నేను ముఖ్యంగా ముందుగా నేను రేపు టీచర్స్ డే సందర్భంగా మా గురువులందరికీ కూడా, ప్లస్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి టీచర్కి, ప్రతి గురువుకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారందరినీ కూడా, ఎందుకంటే ఆ ప్రొఫెషన్ ఒక డిగ్నిఫైడ్, ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రొఫెషన్, ఒక గౌరవప్రదమైనటువంటి ప్రొఫెషన్. ఆ ప్రొఫెషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నేను ఈరోజు మరి టీచర్స్ డే సందర్భంగా వారిని అభినందిస్తూ వారందరికీ కూడా హ్యాపీ టీచర్స్ డే నేను తెలియజేస్తా ఉన్నాను.
ముఖ్యంగా మీరు అంటే స్కూల్ లైఫ్లో మీకు టీచర్తో ఏమన్నా అంటే అనుబంధం కావచ్చు, ఆయనతో ఉన్నటువంటి అంటే రిలేషన్ కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి తీపి గుర్తులు ఏమన్నా ఉన్నాయా?
డెఫినెట్గా చాలామంది టీచర్స్ ఉన్నారు. చాలామంది టీచర్స్ తోటి ఆప్యాయంగా ఉండేది. కానీ మా రోజుల్లో కొంచెము టీచర్స్ అంటే డెఫినెట్గా పనిష్మెంట్స్ ఎక్కువనే ఉంటుండే. కేన్ తోటి, కట్టెతోటి కొట్టేవాళ్ళు కూడా, స్కేళ్ళతోటి కొట్టేవాళ్ళు, నీల్ డౌన్ చేయించేవాళ్ళు. ఇప్పుడు కొంచెము టీచింగ్ ప్యాటర్న్ మారిపోయి ఈ రోజుల్లో మరి టీచింగ్ ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా ఉంది. కానీ మా రోజుల్లో డెఫినెట్గా టీచింగ్ ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా ఉంటుండే. హోంవర్క్ చేయకుంటే కొట్టేది, లేట్గా వస్తే కొట్టేది, కేన్ ఉంటుండే. నేను సెయింట్ పాల్స్ హై స్కూల్లో చదివేటప్పుడు మాథ్యూస్ అని మా ప్రిన్సిపల్ ఉంటుండే. మాథ్యూస్ని చూస్తే అందరు భయపడే వాళ్ళము. ఒక 2 minutes మేము లేట్ వచ్చినా ప్రేయర్లో మేము లేకుంటే గేట్ బయట ఉంటుండే. లోపలికి పిలిచిన తర్వాత మాకు 2-2 కేన్స్ అంటే 2-2 సార్లు కొట్టేది. మేము అదే మాదిరిగా మాకు హోంవర్క్ చేయకుండా పనిష్మెంట్స్ ఉంటుండే.
రిపోర్ట్స్ వచ్చిన ప్రోగ్రెస్ రిపోర్ట్లో కూడా ఉంటుండే. కానీ that was ఏదున్నా కూడా అదంతా మాకోసమే చేసిండ్రు. దాంతో మేము చాలా నేర్చుకున్నాము, దాంతో మేము చాలా డిసిప్లిన్గా మేము ఈరోజు మారగలిగినామని అంటే అవన్నీ కూడా తీపి గుర్తుగా నేను అనుకుంటున్నాను.
ఆ ప్రిన్సిపాల్తో పాటు మిగతా అంటే మీకు ఆ ప్రిన్సిపాల్తో ఎక్కువ అనుబంధం ఉంది అంటున్నారు కదా, ఆ ప్రిన్సిపాల్తో ఏమైనా ఇన్సిడెంట్ జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయా?
అంటే ప్రిన్సిపల్ గారే కాదు, ప్రిన్సిపల్ మాకు టీచింగ్ చెప్పకపోతుండే, టీచింగ్ పుష్పలత మేడము అంటే చాలామంది టీచర్స్ ఇక్కడ ఉండేది. ఇంకా చాలామంది ఇప్పుడు మ్యాథమెటిక్స్ కానీ లేకుంటే అన్ని టీచర్స్ తోటి కూడా నాకు వాళ్ళందరూ చేసినటువంటి ఆ రోజు చెప్పినటువంటి టీచింగ్స్ కానీ, ఆ రోజు ముఖ్యంగా ఆ రోజుల్లో వాళ్ళు స్ట్రిక్ట్గా మమ్మల్ని ట్యూన్ చేసినటువంటి పద్ధతి ఆ రోజు మాకు బాధ ఉండొచ్చు, కానీ ఈరోజు దానివల్లనే మేము ఈరోజు డిసిప్లిన్గా ఈరోజు మరి ఉన్నత స్థాయిలో ఉన్నామేమో అనిపిస్తుంది. ఇవన్నీ కూడా స్వీట్ మెమరీస్గా నేను అనుకుంటున్నాను.
కెమెరా పర్సన్ శ్రీనివాస్తో Swatantra TV Srinivas, Hyderabad.